Hi friends, welcome to my channel. Award ఫంక్షన్లో కార్తీక్ని CEO పదవిని వదిలేయమని బెదిరిస్తూ ఉన్న జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన దాసు, జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్కి అవార్డు రావడంతో తను అనుకున్నది సాధించానని కార్తీక్ చాలా ఆనందపడుతూ ఉంటాడు. తర్వాత శివన్నారాయణకి సత్యరాజు ఫోన్ చేస్తాడు. ఇక సత్యరాజు ఫోన్ చేసి శివన్నారాయణతో అంటూ ఉంటాడు, మొత్తానికి కార్తీక్ మీతో ఛాలెంజ్ చేసింది గెలిచి చూపించాడు. తనకి రెస్టారెంట్ ఆఫ్ the ఇయర్గా అవార్డు వచ్చింది అని సత్యరాజు అయితే అంటూ ఉంటాడు. మీ రెస్టారెంట్ వల్ల దివాలా తీయాలనుకున్న నా రెస్టారెంట్ని బెస్ట్ రెస్టారెంట్ అవార్డుగా వచ్చేలాగా చేశాడు కార్తీక్. కార్తీక్ లాంటి మంచి వ్యక్తిని మీరు అపార్థం చేసుకొని దూరం చేసుకొని చాలా నష్టపోయారు శివనారాయణ గారు. మీ మనవరాలి చేతిలో రెస్టారెంట్ని పెట్టి మీ రెస్టారెంట్కి ఉన్న పేరు ప్రఖ్యాతులను కూడా పోగొట్టారు. కనీసం జ్యోత్స్న రెస్టారెంట్ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదట. మరి అలాంటప్పుడు రెస్టారెంట్ ఎలా పైకొస్తుంది? ఇదేదో మిమ్మల్ని నేను దెప్పి పొడవాలనో ఏదైనా చెయ్యాలనో కాదు. ఆ రోజు రెస్టారెంట్ నేను అమ్మడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నన్ను హేళన చేసి నన్ను అవమానించింది మీ మనవరాలు. కానీ కార్తీక్ మాత్రం మేము సాధిస్తాము అనే పట్టుదలతో నన్ను మెప్పించాడు, సాధించి చూపించాడు. ఇదంతా కూడా ఆ దీప గొప్పే. దీప పక్కనున్నంతసేపు కార్తీక్ దేంట్లో కూడా ఓడిపోడు అని అంటూ సత్యరాజు అయితే శివనారాయణతో అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఇక శివనారాయణ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో ఇక జ్యోత్స్న అయితే కిందకి వస్తుంది. జ్యోత్స్న కిందకి రావడంతో అప్పుడే ఇక శివనారాయణ జ్యోత్స్నని అడుగుతూ ఉంటాడు. జ్యోత్స్న, నువ్వు రెస్టారెంట్కి వెళ్ళి ఎన్ని రోజులయ్యింది అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, అదేంటి తాత అలా అడుగుతున్నావు, నేను రెస్టారెంట్కి వెళ్తున్నాను కదా, చూస్తూనే ఉన్నాను అని చెప్తూ ఉంటుంది. నువ్వు రెస్టారెంట్కి సీఈఓ అని కదా అని అనగానే, అవును తాత సీఈఓనే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అందరూ కూడా బయటికి వస్తారు. దశరథ, సుమిత్ర. అదేంటి నాన్న అలా అడుగుతున్నారు, ఏం జరిగింది అని దశరథ అడుగుతూ ఉంటే, ఈరోజు మీరు నేను చెప్పే విషయాన్ని చూసి షాక్ అయిపోవాల్సిందే. అదేంటో తెలుసా? ఆ కార్తీక్ గాడు నాతో ఛాలెంజ్ చేసిన ప్రకారమే ఈరోజు రెస్టారెంట్ ఆఫ్ the ఇయర్గా అవార్డు తెచ్చుకున్నాడు. ఇప్పుడు సత్యరాజు నాకు ఫోన్ చేసి మీరేం చేస్తున్నారు, మీ రెస్టారెంట్ని ఎలా చూసుకోవాలో మీకు తెలీదా అంటూ నన్ను నన్ను హేళన చేసి మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటాడు శివనారాయణ. దివాలా తీసి అప్పుల పాలైన ఆ సత్యరాజుకి అంత పొగరేంటి, మిమ్మల్ని అవహేళన చేస్తాడా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా జ్యోత్స్నతో శివనారాయణ అంటూ ఉంటాడు, మనకి కోట్లు తీసుకొచ్చి పెట్టింది ఆ రెస్టారెంటు. నన్ను బండి మీద టిఫిను అమ్మేవాణ్ణి తీసుకువచ్చి పెద్ద హోదాలో కూర్చోబెట్టింది. ఎంత కష్టపడితే నేను అంత హోదాకి వచ్చాను. కానీ నువ్వు మాత్రం ఒక్క సంవత్సరంలో మొత్తం రెస్టారెంట్కు ఉన్న పేరు ప్రఖ్యాతులన్నీ కిందకి దిగిపోయేలా చేశావు అని అంటూ ఇక జ్యోత్స్నకి షాకిస్తాడు శివనారాయణ. అయితే నిజంగా కార్తీక్ ఉన్నంతసేపు రెస్టారెంటు ఎంతో బాగా రన్ అయ్యింది. ఎప్పుడైతే కార్తీక్ పక్కకి వచ్చేశాడో ఆ రోజు నుంచి రెస్టారెంట్ పతనం మొదలైంది. అద్దం పద్దలేని నువ్వు చేసిన నిర్ణయం తీసుకున్న విషయాలు అన్నీ కూడా రెస్టారెంట్ని దెబ్బ కొట్టాయి అని అంటూ ఉంటాడు శివనారాయణ. అయితే నీ చేతుల్లో పెడితే, నిన్ను సీఈఓని చేస్తే కార్తీక్ లాగే రెస్టారెంట్ని ఒక స్థాయికి తీసుకువెళ్తావని నేను అనుకున్నాను. కానీ నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. కనీసం ఆ రేసులో కూడా మన రెస్టారెంట్ పేరు లేదట. బెస్ట్ ఆఫ్ the ఇయర్గా ఆ రేసులో కూడా మన రెస్టారెంట్ పేరు లేకపోవడం మన దురదృష్టం. ఎప్పుడూ కూడా ముందంజే ఉండి అవార్డు తీసుకుని మనం పది సంవత్సరాలుగా అవార్డు మనకే దక్కుతుంది. కానీ ఇప్పుడు ఆ సత్యరాజు రెస్టారెంట్కి పోయింది. అంటే కార్తీక్ మన రెస్టారెంట్లో లేకపోతే మన పరిస్థితి ఇదేనని ఇప్పుడు అందరికీ కూడా తెలిసిపోయింది. ఇంకా ఇంకా రెస్టారెంటు దిగజారిపోతుంది అని శివనారాయణ అంటూ ఉంటాడు. చూడు జ్యోత్స్న, పగలు ప్రతీకారాలు జీవితంలో ఉంటాయి, అవి సర్వసాధారణమే. కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ కూడా బయటికి వెళ్తున్నావు వస్తున్నావు, కానీ రెస్టారెంట్కి వెళ్ళడం లేదు. అసలు నువ్వు బయటికి వెళ్ళి చేసే పనులేంటి అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. ఆఫీస్కు వెళ్ళే పేరుతో ఎక్కడికి వెళ్తున్నావు అని అడగంగానే, అదేంటండి అదేదో జ్యోత్స్న తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఇంకోసారి నువ్వు నోరెత్తావంటే నా చెయ్యి ముద్ర నీ చెంప మీద పడుతుంది అని అంటూ శివనారాయణ పారిజాతానికి షాకిస్తాడు. అప్పుడే అంటూ ఉంటాడు, నాకు నీతి నిజాయితీలంటే చాలా అభిమానం, పరువు ప్రతిష్టలకి ప్రాణమిస్తాను. మోసాలు అబద్ధాలు కుట్రలు కుతంత్రాలు అంటే నాకు నచ్చవు అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక దశరథ అయితే, మీ మనవరాలు నిలువెల్లా మోసమే కదా నాన్న, నిలువెల్లా తను అబద్ధమే, తనలో పెసరగింజంత నిజాయితీ కూడా లేదు. ఈ విషయం తెలిస్తే నువ్వు తట్టుకోలేవు, సుమిత్ర తట్టుకోలేదు అని అంటూ దశరథ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే దశరథ అయితే, రేపటి నుంచి నేనే రెస్టారెంట్కి వెళ్తాను నాన్న, మీరేమీ కంగారు పడకండి, మన రెస్టారెంట్కి ఎటువంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అని అంటూ ఉంటే ఆ మాట విని శివనారాయణ చెప్తూ ఉంటాడు, మొత్తానికి కార్తీక్ గాడు సాధించాడు. ఆ దీపని పక్కన పెట్టుకొని నువ్వు ఏం సాధిస్తావురా అని నేను వాణ్ణి ఎన్నో మాటలు అన్నాను. కానీ ఈరోజు ఆ సత్యరాజు ఏమన్నాడో తెలుసా? దీప పక్కన ఉన్నందువల్లే కార్తీక్కి అదృష్టం కలిసి వచ్చింది. మీరు ఎన్ని కష్టాలు పెట్టాలనుకున్నా కార్తీక్ ఆ కష్టాలన్నిటికీ నిలబడి ఈరోజు అవార్డు తీసుకొచ్చుకున్నాడు అని చెప్పి ఫోన్లో చెప్పాడు అని అంటూ ఉంటాడు శివనారాయణ. అది విని జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. శివనారాయణ బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక దశరథ అయితే మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది, కుట్రలు కుతంత్రాలు చేసే వాళ్ళకి ఒకరికి చెడు జరగాలి అని కోరుకునే వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆ దేవుడు సహాయం చేయడు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఆ మాటకి సుమిత్ర షాక్ అయిపోతూ, ఏంటినా జ్యోత్స్న విషయంలో ఇలా మాట్లాడుతున్నారేంటి అని సుమిత్రకి అనుమానమైతే వస్తుంది. అప్పుడు ఇక జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా కోపంగా వెళ్ళిపోతారు. అప్పుడే పారిజాతం జ్యోత్స్నతో అంటూ ఉంటుంది, చూసావా ఏం జరుగుతుందో విన్నావు కదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఏం జరిగినా ఎవ్వరు ఏమన్నా సరే రేపు జరగబోయే అవార్డు ఫంక్షన్లో బావ సీఈఓ పదవికి రాజీనామా చేస్తాడు, తను ఈ అవార్డుని తీసుకోడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ ఏ ఘనకార్యం చేస్తున్నావే అని అంటూ ఉంటే, చూస్తూ ఉండు గ్రాని, ఇప్పుడు నువ్వు చేసేవి మీ తాతకి కానీ మీ డాడీకి కానీ మీ అమ్మకి కానీ తెలిసిందంటే ఏం జరుగుతుందో తెలుసా అని అనగానే వీళ్ళకి తెలియకుండా అంటే పాము చస్తుంది కర్ర ఇరగదు అనే సామెతను వినా ఉంటావు కదా, అలాగే కర్ర ఇరగకుండానే పాము చస్తుంది, ఇప్పుడు అలాగే జరుగుతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న అన్న మాటలకి అప్పుడే ఇంకా పారిజాతం అయితే ఇదేదో గట్టి ఘనకార్యమే చేసేటట్టుంది అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. తరువాత ఇక అవార్డు ఫంక్షన్ అయితే మొదలవుతుంది. ఇక అవార్డు ఫంక్షన్కి జ్యోత్స్న రెస్టారెంట్ తరపున జ్యోత్స్నను కూడా ఇన్ని పిలుస్తారు. ఇక పిలవడంతో ఇక జ్యోత్స్న కూడా అక్కడికి వెళ్తుంది. జ్యోత్స్న అక్కడికి వెళ్ళిన తర్వాత కార్తీక్ దీప రెడీ అయ్యి ఇద్దరు కూడా చెయ్యి చెయ్యి పట్టుకొని లోపలికి వస్తూ ఉంటారు. అసలు ఆ చెయ్యి నేను పట్టుకోవాలి బావా, కానీ నీ చెయ్యిని ఆ దీపకి ఇచ్చి నువ్వు కష్టాలు కొని తెచ్చుకున్నావు. ఇప్పుడు జ్యోత్స్న చెప్పు చేతల్లోనే నువ్వు ఉంటావు. నేను నీ చేత పెట్టించుకున్న సంతకం పెట్టించుకున్న ఆ బాండులో ఏమి రాశానో తెలిస్తే నువ్వు షాక్ అయిపోతావు బావా, ఖచ్చితంగా షాక్ అయిపోతావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న అలా అనుకుంటూ ఉండంగానే కార్తీక్ దీప ఇద్దరు కూడా జ్యోత్స్నని చూస్తారు. అప్పుడే ఇక జ్యోత్స్నని చూసి కార్తీక్ అయితే పలకరించకుండానే లోపలికి వెళ్ళిపోతుంటే, ఆగు బావా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటా ఉంటుంది జ్యోత్స్న. నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు కదా, నీ ఆనందాన్ని నేను రెట్టింపు చేస్తానులే బావా అని జ్యోత్స్న అయితే చెప్తూ ఉంటుంది. అలా జ్యోత్స్న చెప్పిన తర్వాత అప్పుడే ఇంకా కార్తీక్ అయితే దీపని తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతాడు. అలా లోపలికి వెళ్ళాక కార్తీక్కి దాసు ఫోన్ చేస్తాడు. నువ్వు అనుకున్నది సాధించవల్లుడు అని అంటూ ఉంటాడు. దాసు అయితే అవును మామయ్య, నేను అనుకున్నది సాధించాను, ఇప్పుడు అవార్డు తీసుకోవడానికే వచ్చాను, ఇప్పుడు ఈ అవార్డు ఫంక్షన్కి జ్యోత్స్న కూడా వచ్చింది అని అంటూ ఉంటాడు. కార్తీక్ అయితే జ్యోత్స్న అక్కడికి వచ్చిందా, ఏమంటుంది అల్లుడు అని అనగానే, ఏమంటుందా, నీ ఆనందాన్ని రెట్టింపు చేస్తాను అని అంటుంది, ఏం చేస్తుందో చూద్దాం అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అల్లుడు తను ఎంతకైనా తెగిస్తుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అంటూ ఉంటాడు దాసు అయితే. తర్వాత దాసుకి జ్యోత్స్న అక్కడికి వచ్చిందంటే ఇక అనుమానం మొదలవుతుంది, జ్యోత్స్న ఏదైనా చెయ్యగలదు, ఇప్పుడు కార్తీక్ సంతోషాన్ని ఆపాలని ఎంతకైనా తెగిస్తుంది అని దాసు అయితే అక్కడికి బయలుదేరుతాడు. ఇంతలో ఇక టీవీలో లైవ్ ప్రోగ్రామ్ అయితే వస్తుంది, అవార్డుల ఫంక్షన్ అయితే. అప్పుడు ఇక దశరథ టీవీ ఆన్ చేసి చూస్తూ ఉంటాడు. ఏంటి దశరథ, ఎందుకు ఆ ప్రోగ్రాం పెట్టావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. ఏముంది నాన్న, చూస్తే ఏముంది అని అడుగుతూ ఉంటే, మనల్ని ఓడించి అవార్డు అందుకుంటున్న వాడు ఫంక్షన్ని మనం చూడాలా అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ అయితే. బిజినెస్లో వ్యాపారాలు వ్యాపారాలు చేసేటప్పుడు గెలుపు ఓటములు సహజమే. ఈ గెలుపు ఓటములకి మనం ఏం చేయాలి? రెండిటికి కూడా సిద్ధంగా ఉంటేనే వ్యాపారంలో ముందుకి అడిగి వేస్తావు నాన్న. ఇప్పుడు కార్తికే కదా అవార్డు తీసుకుంటుంది, ఇంకెవరు తీసుకుంటున్నారు? నేనైతే చూస్తాను, మీరు కూడా చూడండి అని అంటూ ఉంటాడు దశరథ. కూర్చోండి మావయ్య అని అంటూ ఉంటుంది సుమిత్ర కూడా. ముగ్గురు కూడా టీవీలో చూస్తూ ఉంటే ఇంతలో పారిజాతం వచ్చి, అయినా మనల్ని ఓడించి అవార్డు తీసుకుంటున్న కార్తిక్ గారిని చూడడం ఏంటి మీరు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఆల్రెడీ నాన్నకి సమాధానం చెప్పేశాను పిన్ని, నాన్న కూర్చొని ప్రోగ్రాం చూస్తున్నారు, ఒకవేళ మీకు నచ్చకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక పారిజాతం అయితే ఇదేంటి దశరథ మాటలు ఏమీ అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఇక అక్కడే ఇక కూర్చుండిపోతుంది పారిజాతం. తరువాత ఇక జ్యోత్స్న అయితే కార్తీక్కి మెసేజ్ పెడుతుంది బయటికి రమ్మని. అప్పుడే ఇక కార్తీక్ అయితే దీప ఇప్పుడే వస్తాను, ఇక్కడే కూర్చొని బయటికి అయితే వెళ్తాడు. ఏంటి బావా మా మీద గెలిచి అవార్డు తీసుకుంటున్నావే అని అంటూ ఉంటే, అవును నేను అనుకున్నది సాధించాను, తాత ముందు సవాల్ చేసి ఛాలెంజ్లో గెలిచాను అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే చూడు బావా, ఇప్పుడు నువ్వు స్టేజ్ మీదకు వెళ్ళి అవార్డు తీసుకోకూడదు. ఈ అవార్డు నువ్వు తీసుకోకుండా ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలి. అదేంటంటే నేను సత్యరాజు రెస్టారెంట్కి సీఈఓగా మొత్తం రిజైన్ చేస్తున్నానని ఈ అవార్డు సత్యరాజు గారి మీదే తీసుకోమని చెప్పాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి నాటకాలు వేస్తున్నావా, నేనెందుకు అలా చెప్పాలి, నేను చెప్పను అని అంటూ ఉంటే, అదేంటి బావా మనస వాచ కర్మణ జ్యోత్స్న చెప్పినట్టే వింటానని బాండ్ పేపర్ మీద నాకు సంతకం పెట్టించి ఇప్పుడేమో అలా మాట్లాడుతున్నావు, ఇచ్చిన మాటని తప్పుతున్నావా? ఆ రోజు నీ భార్యని కాపాడాలంటే ఈ బాండ్ పేపర్స్ మీద నేను సంతకం పెట్టమన్నాను కదా, మరి సంతకం పెట్టావు. ఆ రోజే నీకు చెప్పాను కదా నేను చెప్పినట్టే చెయ్యాలని, నేను చెప్పినట్టే నువ్వు చెయ్యాలి, చూడు కావాల్సింటే అని ఆ పేపర్ని చూపిస్తుంది. ఇక ఆ పేపర్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు చేసేది ఏదైనా బాగుందా జ్యోత్స్న, నా కల ఇది అని అంటూ ఉంటే, నీ కలలను కళ్ళలు చేసి నిన్ను నా జీవితంలోకి తీసుకువచ్చి నా కలలు నీ కలలుగా మార్చాలనేదే బావా నా కల కూడా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఏమీ చెయ్యలేకపోతాడు, మౌనంగా ఉండిపోతాడు. తర్వాత Mister Karthik welcome to dais అంటూ మైక్లో పిలుస్తూ ఉంటారు కార్తీక్ని. అప్పుడే ఇక కార్తీక్ లోపలికి వెళ్తాడు. ఇక రెస్టారెంట్ దగ్గరికి జ్యోత్స్న ఏదో కుట్ర చేస్తుందని తెలుసుకొని వచ్చిన దాసు కార్తీక్ జ్యోత్స్న ఇద్దరు మాటలు కూడా వినేస్తాడు. నేను అనుకున్నదే నిజమైంది. ఆ బాండ్ పేపర్స్ మీద అల్లుడు సంతకం పెట్టినప్పుడే జ్యోత్స్న అల్లుడితో ఆడుకుంటుందని నాకు తెలుసు. జ్యోత్స్న, నీ ఆటలు ఎలా ఆట కట్టించాలో, ఇక ఎప్పుడూ కూడా ఆ పేపర్స్ని నువ్వు చూపించి కార్తీక్ని బెదిరించకుండా చెయ్యాలో నాకు బాగా తెలుసు అని అంటూ దాసు అయితే పక్కకి వెళ్ళిపోతాడు. తరువాత కార్తీక్ అయితే మౌనంగా ఉంటాడు. అప్పటి వరకు కార్తీక్ ముఖంలో ఆనందం కనిపించడంతో ఇప్పుడు దిగాలుగా ఉండడంతో అడుగుతూ ఉంటుంది దీప. ఇక దీప అయితే ఏమైంది కార్తీక్ బాబు, ఎందుకు అలా ఉన్నారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు దీప, అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. లేదు కార్తీక్ బాబు, మీరెందుకో దిగాలుగా కనిపిస్తున్నారు, చెప్పండి అని అడుగుతూ ఉంటే ఏం లేదని చెప్పానా అని స్టేజ్ మీదకైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక కార్తీక్ అయితే నన్ను క్షమించండి, నేను ఈ అవార్డు తీసుకోవడం లేదు అని కార్తీక్ అంటాడు. ఆ మాటకి దీప షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక దీప దగ్గరికి జ్యోత్స్న వచ్చి, ఏంటి సడన్గా మా బావ అవార్డు తీసుకోవడం లేదు అని అంటున్నాడని ఆశ్చర్యపోతున్నావా? నేనే చెప్పాను అవార్డు తీసుకోకు బావా అని, అందుకని నా మాట విన్నాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇప్పుడు చూడు, సీఈఓ పదవికి రాజీనామా చేయమన్నాను, సీఈఓ పదవిని కూడా వదిలేస్తున్నానని చెప్తాడు చూడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న మాటలకి దీప షాక్ అయిపోయి, జ్యోత్స్న మాటలు కార్తీక్ బాబు వింటున్నారా? తను అనుకున్న విజయాన్ని సాధించిన కార్తీక్ బాబు దానికి సంబంధించిన అవార్డుని వదులుకుంటున్నారా అని షాక్ అయిపోతూ ఉంటే, దయచేసి నేను సత్యరాజు రెస్టారెంట్ సీఈఓగా రాజీనామా చేస్తున్నాను, ఈ అవార్డుని సత్యరాజు గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అని కార్తీక్ అనడంతో ఒకేసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. కార్తీక్ బాబు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ అవార్డు మీ కల, అలాంటిది మీరు అని అనగానే, నాతో నేను ఇప్పుడేమీ చెప్పలేను, నన్ను ఏ ప్రశ్నలు కూడా అడగొద్దు అని అంటూ ఉంటే అప్పుడే ఒక అతను వచ్చి అక్కడే ఈవెంట్ ఆర్గనైజర్ మేనేజర్ ఉంటే ఆ మేనేజర్తో చెప్తూ ఉంటాడు. ఓకే అని అంటూ, సరే కార్తీక్ సార్ మీరు రిజైన్ చేస్తున్నాను అంటున్నారు, కానీ దానికి ముందే ఒక వీడియో మా చేతికి అందింది, ఆ వీడియోని అందరి సమక్షంలోనే ప్లే చేయమని మాకు చెప్పారు, ఆ వీడియో చూశాక మీరు రిజైన్ చేయాలో లేదో నిర్ణయించుకోండి అని అంటూ ఆ వీడియోని ప్లే చేస్తారు. లైవ్లో ఇదంతా చూస్తూ ఉంటారు పారిజాతం, సుమిత్ర, దశరథ, శివనారాయణ అందరూ కూడా. అప్పుడే ఇక వేస్తారు వీడియోని. ఇక దాసు అయితే హాస్పిటల్లో కార్తీక్ని బెదిరించి దీప ప్రాణాల్ని కాపాడాలంటే పేపర్స్ మీద సంతకం పెట్టించుకున్న బలవంతంగా జ్యోత్స్న వీడియోని అందరి ముందు కూడా అక్కడ స్టేజ్ మీదే ఆ వీడియో అందరూ చూసే విధంగా వేస్తారు. ఇక వేయడంతో ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న కార్తీక్ని బెదిరించి సంతకం పెట్టించుకోవడం అంతా కూడా దీప కూడా చూస్తుంది. ఇక జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటిదంతా, ఈ వీడియో ఎక్కడిది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ వీడియో మొత్తంని కూడా దశరథ, శివనారాయణ అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఏంటి నాన్న ఇదంతా, జ్యోత్స్న ఇంతకీ దిగజారిపోయిందా? బ్లడ్ ఇవ్వడానికి వెళ్తున్నానని చెప్పి కార్తీక్ చేత ఖాళీ పత్రాల మీద సంతకం పెట్టించుకుందా అని దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న కూడా ఆ వీడియో చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక జ్యోత్స్నని చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ, మనిషి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే అసలు నీకు మనసెలా ఒప్పిందమ్మా ఇలా చేయడానికి? సార్, ఇలాంటి వాళ్ళు బెదిరింపులకి బెదిరిపోయి మీరు మీ కలలను సాధించిన విజయాన్ని వదులుకోకండి సార్, చెప్తున్నాం కదా అవార్డు తీసుకోండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక కార్తీక్ అయితే ఇదంతా ఎవరు చేశారు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అనుకుంటూ ఉండగా అప్పుడే దాసు చివర కనిపిస్తాడు. దాసు మావయ్య చేశాడనమాట. ఎదురుగా చెప్తూ వస్తే మళ్ళీ దాసు బాబాయ్ మావయ్యకి గతం గుర్తుకొచ్చేసిందని జ్యోత్స్న అనుకుంటుందని సరైన సమయానికి జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చాడు దాసు మావయ్య అని కార్తీక్ అయితే ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక దీప్ అయితే జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ప్రాణాలతో చెలగాటమాడి నీ జీవితంలో సంతోషం నింపుకున్నా అనుకున్నావా అని దీప మీడియా ముందే జ్యోత్స్నని చెంప పగలగొడుతుంది. అది కూడా లైవ్గా కనిపిస్తూ ఉంటుంది అందరికీ కూడా. ఇక జ్యోత్స్న కోపంగా ఇంటికైతే వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత అప్పుడే ఇక దశరథ అయితే ఫంక్షన్ బాగా జరిగిందా జ్యోత్స్న అని అడుగుతూ ఉంటాడు. ఇక వీళ్ళెవరికీ తెలియదు అనుకొని బాగానే జరిగింది డాడీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. పాపం కార్తీక్ని సీఈఓ నుంచి దింపేయాలని చూశావు, కానీ కార్తీక్ సీఈఓ పదవికి రాజీనామా చేసే ముందే అక్కడి నుంచి వీడియో వచ్చింది. అసలు ఎందుకు ఇలా చేశావు, ఎందుకు ఇంత దిగజారిపోయావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక ఈ విషయం మీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు చేసిన నిర్వాకం టీవీలో లైవ్లో వచ్చింది అని అంటూ సుమిత్ర అయితే బ్లడ్ ఇస్తానంటే మంచి మనసుతో వెళ్ళావనుకున్నాను కానీ ఇలా చేస్తావని అనుకోలేదు అని అనగానే చూడు తాత వీళ్ళందరూ నన్నే నిందిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే శివనారాయణ జ్యోత్స్న చంప పగలగొట్టి నీలాంటి బుద్ధి ఎవ్వరికీ లేదు మాలో, కానీ నీకు ఇలాంటి బుద్ధి వచ్చిందేంటి అని తిడుతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.